అందరికీ నమస్కారము. Welcome to juicy Junnu vlogs. గోరుచిక్కుడుకాయ ఎగ్ కర్రీ అండి, చాలా బాగుంటుంది. నేను ఎలా చేసానో చూడండి. ముందుగా గోకరకాయ కట్ చేసి కడిగేసి ఒక గిన్నెలో వేసుకొని కొన్ని వాటర్ కొంచెం ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. అది ఉడికేలోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో పచ్చిమిరపకాయలు, కొంచెం ఎల్లిపాయలు, కొత్తిమీర, కాస్త జీలకర్ర వేసి మిక్సీ పట్టేసి పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడెక్కగానే రెండు దాల్చిన చెక్క, జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర కాస్త చిటపటమనగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కాసేపు వేగనివ్వాలండి, బాగా వేగనివ్వకూడదు. ఇప్పుడు కాస్త కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు కూడా వేసి కలిపేసేయాలి. ఆ తర్వాత ఉడికించుకున్న గోరుచిక్కుడుకాయలు వేసేసుకోవాలి. అదేనండి గోకరకాయ వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ముందు మిక్సీ పట్టుకున్న మిశ్రమం వేసుకోవాలి. పచ్చిమిర్చి మిశ్రమాన్ని అంతా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలండి. కాస్త నూనెలో వేగనివ్వాలి. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఆ తర్వాత మూత తీసి ఇలా ఎగ్స్ను కొట్టి వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి అటు ఇటు కలిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక like, share, subscribe my channel. ఈ వీడియో చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ తర్వాత మూత తీసి చూడండి, ఈ విధంగా ఉడికిపోతాయి. ఇప్పుడు మొత్తం కలిపేసుకోవాలి, మంచిగా కలిపేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు ధనియా పౌడర్ వేసేసుకోవాలి. ధనియా పౌడర్ వేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొంచెము గరం మసాలా కూడా వేసుకోండి. మీకు నచ్చితే వేసుకోండి, లేకపోతే లేదు. నేనైతే వేసాను గరం మసాలా పౌడరు. గరం మసాలా పౌడర్ వేయకపోయినా బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇలా మంచి కలిపేసుకొని ఇప్పుడు కాస్త కొత్తిమీర, కరివేపాకు వేసేసుకోవాలి.
నేనైతే కరివేపాకు వేసుకున్నానండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు. కరివేపాకు వేసేసి ఒకసారి కలిపి ఆ తర్వాత మూత పెట్టి మరో రెండు నిమిషాలు పెట్టేసి దింపేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు ఒకసారి ట్రై చేసి చూసి కామెంట్ రూపంలో చెప్పండి. మీరు ఎలా చేస్తారో కూడా కామెంట్ పెట్టండి. Thank you friends.